భారీ దేహంతో, నిండైన రూపంతో, చక్కని ఆహార్యంతో పరిపూర్ణ నటనకు నిలువెత్తు నిదర్శనంలా నిలుస్తారు మన ఎస్వి రంగారావు గారు. అచ్చ తెలుగు సంభాషణ నైపుణ్యం, పదాల ఉచ్చారణలో సుస్పష్టత వంటి ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉన్న గొప్ప నటులు ఎస్వీఆర్. కంస మహారాజుగానైనా, దుర్యోధనుడుగానైనా, భస్మాసురుడుగానైనా, రావణుడుగానైనా, కాలయముడుగానైనా బరువైన పాత్రలకు పెట్టింది పేరుగా తన ఆహార్యంతో, గంభీరమైన గాత్రంతో నేను తప్ప మరెవ్వరూ ఈ పాత్రను చేయలేరు అనేంతగా తన నట విశ్వరూపం చూపించిన ఎస్వీఆర్ మరో ప్రక్క పిల్లిలా పెళ్ళాం మాటకు తాళం వేసే భర్తగా బిత్తర చూపులు చూసే కుటుంబీకుడు పాత్రలో కూడా చక్కగా నటించి ఆకట్టుకున్నారు. ఇలా పాత్ర ఎటువంటిదైనా తనకి ఇచ్చిన సీన్కి వెయ్యంతల న్యాయం చేయగల బహు అరుదైన నటుడుగా ఎస్వీఆర్ అందుకున్న కీర్తి శిఖరాలు ఎన్నో. తన ముందు ఎంత గొప్ప స్టార్ ఉన్నా వారిని తనదైన శైలిలో ఇంప్రవైజ్ చేసి ప్రేక్షకులని అట్రాక్ట్ చేయగల నటనా మాంత్రికుడు. మరి ఈయన సినీ జీవితం కూడా ఆ మాంత్రికుడు పాత్రతోనే మొదలైందనే చెప్పాలి. 1947లో వరూధిని సినిమాతో ఎంట్రీ ఇచ్చి 7-8 సినిమాలు చేసిన ఎస్వీఆర్కి పాతాళ భైరవి చిత్రం వచ్చాక అందులో మాంత్రికుడుగా నటించిన తీరు తర్వాతనే పరిపూర్ణమైన గుర్తింపు లభించింది. ఎన్టీఆర్ అందులో జానపద చిత్ర కథానాయకుడిగా నటించగా అతని ప్రేయసిని చెరబంధించే నేపాలి మాంత్రికుడిగా సాహసం చేయరా డెంబక అంటూ ఓ కొత్త ఒరవడితో సినీ జగత్తుని తన వైపు చూసుకునేలా చేసుకున్నారు ఎస్వీఆర్. అలా ఎన్టీఆర్ మూవీతో బ్రేక్ అందుకున్న ఎస్వీఆర్ అనతి కాలంలోనే అదే ఎన్టీఆర్కి తలనొప్పిగా మారారు. తన యాక్టింగ్ స్కిల్స్తో ఎన్టీఆర్కి చెమటలు పట్టేలా చేశారు. అలా కాంబినేషన్ సీన్లలో ఈజీగా అవతల వారిని డామినేట్ చేసేసేవారు ఎస్వీఆర్. మరి ఎస్వీఆర్ జీవితంలో వైభోగాలతో పాటు కష్టాలు కూడా ఉన్నాయి. జీవితం ఇంకా సగం ఉండగానే ఆయువు తీరి వెళ్ళిపోవడానికి మించిన విషాదం మరేమీ ఉంటుంది? మరి ఆ విషాద ఛాయలు అలుముకున్న రోజుల్లో ఎస్వీఆర్ మనోగతి ఏ విధంగా ఉండేది? చింత అనేది లేకుండా సాగుతున్న ఇతని ప్రయాణంలో ఆఖరి రోజుల్లో ఎలాంటి కలతల్ని మిగిల్చాయి? ముఖ్యంగా ఇతని వైవాహిక జీవితం, కొడుకు సోమరతనంతో ఈయన పడిన వ్యధ, ఇవన్నీ నాణానికి అవతల వైపున ఎలాంటి బాధలు మిగిల్చాయి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. 1918 జులై 3 కృష్ణా జిల్లా నూజివీడులో జన్మించారు సామర్ల వెంకట రంగారావు. 11 మంది సంతానంలో రెండవ వాడుగా. ఈయనకి ముగ్గురు అన్నదమ్ములు, 7 అక్కా చెల్లెళ్ళు. అయితే వారెవ్వరూ ప్రస్తుతానికి లేకపోవచ్చు, కానీ వారి పిల్లలు, ఆ పిల్లలకి పిల్లలు కూడా ఎస్వీఆర్ని తమ వంశ ఇలవేలుపుగా కొలుస్తూనే ఉంటారు. ఇక ఎస్వీఆర్ చిన్నతనం కొంత మద్రాసులోను, మరికొంత వైజాగ్లోను, మిగిలిన కొంత కాకినాడ కళాక్షేత్రంలోనూ గడిచింది. వైజాగ్ ఏవిఎన్ కాలేజీలో ఇంటర్ చదివి బీచ్ రోడ్లలో ఫ్రెండ్స్తో చక్కెర్లు కొట్టేవారు. కాకినాడ చేరేసరికి బీఎస్సీ చదువుతూ నాటకాల్లో విరివిగా పాలు పంచుకున్నారు. సూర్యకాంతం, రేలంగి, రాజబాబు ఇలా పలువురిని ఇండస్ట్రీకి పరిచయం చేసిన యంగ్ మ్యాన్స్ హ్యాపీ క్లబ్లో నాటకాలు వేస్తూ సినీ పండితుల దృష్టిని ఆకర్షించిన రంగారావు గారు 1947లో వరూధిని అనే సినిమాతో వెండితెరపై నటుడిగా రూపుదాల్చి ఎస్వీఆర్ అనిపించుకున్నారు. అక్కడి నుండి ఒక్కో సినిమా తన టాలెంట్ని దినదిన ప్రవర్ధమానంగా పెంచుకుంటూ ఎస్వీఆర్ అనిపించుకున్నారు. అలా ఎలాంటి పాత్రకైనా అలవోకగా రక్తి కట్టించి ఎన్టీఆర్ లాంటి మహానటుడికి కూడా ఒకానొక టైంలో అసూయ పడేలా చేశారు. ముఖ్యంగా పాండవ వనవాసంలో బానిసలకు ఎంత అహంభావమా అంటూ ఆ డైలాగ్ లేదు కదా, వన్ మోర్ అంటే నో మోర్, పాత్ర అదే కదా, మీరు బానిసలే కదా అంటూ నోరు మూయించేసి సీన్లో తన డామినేషన్ చూపించారు ఎస్వీఆర్. ఇలా డైరెక్టర్ చెప్పిన దానికి కొంత కల్పించి అవతల వ్యక్తులతో ఆడుకోవటం ఎస్వీఆర్కి సరదా. మరి అలా చేయాలంటే అందరి నటులకి సాధ్యమేనా? కాదు. ముఖ్యంగా ఎదుటివారి టైమింగ్ని అప్పటికప్పుడు షాట్లో క్యాచ్ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అదే ఎస్వీఆర్కి గాడ్ గిఫ్ట్ అని చెప్పాలి. అవతల వారు పేజీ పేజీలో డైలాగులు చెప్తున్నా ఇతను జస్ట్ కనురెప్పలు ఆడించి మార్కులు కొట్టేసేవారు. అలా ఏ రూపంలోనైనా తనని రీచ్ కావాలంటే అవతల నటులకు పెద్ద టాస్క్లా మారారు ఎస్వీఆర్ గారు. అదే ఎన్టీఆర్కి మృంగుడు పడేది కాదు. ఇక ఏఎన్ఆర్తో అయితే సాంఘిక చిత్రాలే కాబట్టి నట బీభత్సం సృష్టించే అవకాశం ఎస్వీఆర్కి ఉండేది కాదు. ఎన్టీఆర్తో అయితే ఎక్కువ జానపద పౌరాణిక చిత్రాలే. అందున ఇతని పాత్రలో భయంకరమైన రాక్షసునిగా రాజుగా ఉండేవి. ఇంకేముంది, తనదే పైచేయి అనేలా చేసేసేవారు. ఈ దశలో దర్శకులు, నిర్మాతలు కూడా ఎస్వీఆర్ వలన తమ సీన్స్ మరింత రక్తి కడుతున్నాయి కదా అని ఇతన్నే ఏరి కోరి పెట్టుకునేవారు. దాంతో రెమ్యునరేషన్లో కూడా హీరోలకు తగ్గట్టే డిమాండ్ చేసే స్థాయికి వచ్చారు the great SVR. Bhakta Prahlada అనే కన్నడ సినిమాలో హిరణ్యకశిపుడిగా రాజ్ కుమార్ చొక్కాలు చించుకొని నటిస్తే గాని ఆ సీన్ రక్తి కట్టించలేకపోయారు. కానీ అదే తెలుగులో మన ఎస్వీఆర్ ఉన్న చోట నుండే కదలకుండా నటించి అంతే ఇంపాక్ట్ క్రియేట్ చేశారు. మరి ఇతని శరీరాకృతి, ముఖ కవళికలు అంత గొప్పగా ఉండేవి. ఓ సందర్భంలో స్వయాన గుమ్మడి గారే ఎస్వీఆర్ గొప్పదనం గురించి చెబుతూ, ఈయన మన ఇండియాలో పుట్టడం మన అదృష్టం, ఇతను దురదృష్టం. అదే ఇతను వెస్ట్రన్ కంట్రీస్లో కానీ పుట్టి ఉంటే ఈ పాటికే ప్రపంచ అతి గొప్ప 5 నటుల్లో ఒకరిగా ఉండేవారు అని. మరి అది నిజమే. ఎస్వీఆర్ తెలుగువారిగా పుట్టడం మన అదృష్టమే, కానీ ఈయనకి మాత్రం అందాల్సిన గుర్తింపు మాత్రం అందలేదని చెప్పాలి. పద్మశ్రీ గాని పద్మభూషణ్ గాని ఇప్పటికీ ఈయన్ని వరించలేదనే కొరత చాలా మంది నోట వినిపిస్తూనే ఉంటుంది. ఇక సినీ రంగంలో విశేషమైన సేవలు అందించిన ఎస్వీఆర్కి ఈ కొరతతో పాటు మరోది కూడా ఉంది. అదే కుమారుడు విషయంలో. 1947లో లీలావతి అనే ఆమెను పెళ్లి చేసుకున్న ఎస్వీఆర్కి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. కొడుకు పేరు కోటేశ్వరరావు. పెరుగుతున్న కొద్దీ తండ్రి వలె అంటే ఎస్వీఆర్ వలె మద్యానికి పూర్తిగా బానిసయ్యాడు. ఎస్వీఆర్కి సినిమా అన్న వ్యాపకమన్నా ఉంది, కానీ కొడుకుకి ఏమాత్రం వ్యాపకం లేకుండా ఎస్వీఆర్ సంపాదించిందంతా త్రాగుడుతో హారతి చేసేసేవాడు. ఇదే విషయం ఎస్వీఆర్ తన సన్నిహితుల వద్ద చెప్పుకుంటూ ఎంతో చింతించేవారు.
మరి మద్యం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎస్వీఆర్కి ఈ వ్యసనం ఏ లెవెల్లో ఉండేదో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ సత్య సినిమా షూటింగ్లో మార్నింగ్ తాగుతూ వచ్చేవారు. దాంతో ఇతని షార్ట్స్ మధ్యాహ్నానికి మారిస్తే మధ్యాహ్నం కూడా త్రాగి వెళ్లేవారు. ఇలా ఎస్వీఆర్ ఆ సినిమాలో ఎన్టీఆర్కి చాలా ఏడిపించేశారని చెప్పుకుంటూ ఉంటారు. ఇక కృష్ణ గారి పండంటి కాపురం కూడా ఇలాగే కొన్ని రోజులు. అయితే కృష్ణ గారు తనపై ఉన్న నమ్మకాన్ని కొన్ని రోజుల తర్వాత తెలుసుకొని ఎస్వీఆర్ మూవీ అయ్యేంత వరకు తను మందుకి దూరంగా ఉంటాను అని, ఇక సినిమా చూసి బయటకు వెళ్లే ప్రతి ప్రేక్షకుడు తన పాత్ర గురించి మొదట చర్చించేలా అద్భుతమైన నటన చూపిస్తానంటూ శపథం చేయటం కూడా జరిగింది. ఆ తీరుగానే ఆ సినిమా బ్లాక్ బస్టర్ విజయంలో ఎస్వీఆర్దే కీలక పాత్రగా నిలిచింది. ఇక ఎస్వీఆర్కి జోడీగా హీరో హరనాథ్ కూడా రియల్ లైఫ్లో యాడ్ అయ్యారు. అంటే ఇద్దరు రూములలో గంటల కొద్దీ మద్యం పుచ్చుకునేవారు. నువ్వు మరో ఎన్టీఆర్ కావలసిన వాడివి కానీ మరో ఎస్వీఆర్ అవుతున్నావు అంటూ సున్నితంగా హెచ్చరించడము జరిగింది. కానీ హరనాథ్ తనని తాను కంట్రోల్ చేసుకోలేక కెరియర్ని త్వరగా ముగించుకోవాల్సి వచ్చింది. అయితే ఎస్వీఆర్కి మాత్రం అవకాశాల్ని చేజార్చుకునేటంత ఇమేజ్కి పడిపోకముందే విధి ఇతడిని సినిమాల నుండి దూరం పెట్టేసింది. కుమారుడితో ఒక ప్రక్క, భార్యతో మరో ప్రక్క శిరోభారాన్ని చూసి కుటుంబ పరంగా మాత్రం ఎస్వీఆర్ చాలా నలిగిపోయారు. ఆ వ్యధతో ఇతను రూమ్లో రోజుల తరబడి మందుబాటులు ఖాళీ చేసే పనిలో ఉండిపోయేవారు. మొదలు పెడితే వారం 10 రోజులైనా ఆపకుండా త్రాగటం, ఆపితే వారం 10 రోజులైనా అసలు మందు వైపే చూడకపోవటం ఈయన అలవాటు. అలా వ్యసనానికి పూర్తిగా బానిసయ్యారు ఎస్వీఆర్. అయినా నటనా పరంగా మార్కులు మాత్రం తను పూర్తిగా కొట్టేసేవారు. అదే తనకున్న గొప్ప వరం. వెండితెర ఉన్నన్ని రోజులు కీర్తి శిఖరంపై రెపరెపలాడే కాంతిలా మెరిసేలా చేసింది. భక్త ప్రహ్లాద, మాయాబజార్, గుండమ్మ కథ, నర్తనశాల, పాతాళ భైరవి, తాత మనవడు, పాండవ వనవాసం, తోడికోడళ్ళు, నాది ఆడజన్మే, పండంటి కాపురం, అందరూ దొంగలే, బంగారు పాప, రాజు పేద ఇలా అనేక చిత్రాల్లో ఎస్వీఆర్ని కొట్టేవాడు లేడు అనేలా నటించి మెప్పించి బాక్సాఫీస్కి కాసులు రప్పించిన ఘనుడు ఈయన. అలా ఆడియన్స్ చే శబాష్ అని ఒప్పించుకుని మహాగణుడుగా, విశ్వనట చక్రవర్తిగా, నట సార్వభౌముడిగా, నటసింహగా, నటశేఖరుడుగా ఆంగ్లదేశ ప్రముఖుల చేతను కితాబు అందుకున్నారు. ఎస్వీఆర్ నటనకు సాక్షాత్తు చార్లీ చాప్లిన్ కూడా వీరాభిమాని. చిన్నప్పటి నుండి ఇంగ్లీష్ నోవెల్స్ చదవటం అలవాటు ఉండే ఎస్వీఆర్ తన పాత్రను కూడా ఇంగ్లీష్ కథానాయకుల ప్రేరణతోనే మొదలుపెట్టి దిద్దుకున్నారు. అందుకే ఇతడికి ఒక క్లాసిక్ యాక్టర్గా కూడా పొగడొచ్చు. ఎస్వీఆర్ ఒట్టి భోళా మనిషి. గుప్తదానాలు కానీ విద్యా సంస్థలకు విరాళాలు కానీ విరివిగా ఇచ్చేవారు. మహానటి సావిత్రి గారితో ఈయనకి ఉన్న సాన్నిహిత్యం ఎక్కువే. ఇద్దరూ కలిసి యాక్టింగ్లో పోటీ పడ్డారు. అలాగే బయట క్రికెట్లో ఆడటంలో కూడా పోటీ పడ్డారు. చివరికి డ్రింకింగ్లో కూడా పోటీ పడ్డారు. ఎస్వీఆర్ కేవలం నటుడుగానే కాకుండా దర్శకునిగా, ప్రొడ్యూసర్గా కూడా రాణించారు. ఇక కృష్ణంరాజు తొలి మూవీ చిలక గోరింకలో అతని నటనను చూసి భలే నా కొడుకుని పట్టుకొచ్చావురా ఇండస్ట్రీకంటూ డైరెక్టర్ చెప్పి ఇతను చాలా గొప్ప యాక్టర్ అవుతాడహ అంటూ మెచ్చుకున్నారట. అలా ఆయన నోటి చలవో ఏమో మరి కృష్ణంరాజు గారు రెబల్ స్టార్ గా చక్రం తిప్పారు. ఇక ఎన్టీఆర్ తో నటనాపరంగా సవాల్ విసిరిన బయట మాత్రం మంచిగానే పలకరింపులు ఉండేవి. ఎస్వీఆర్ గారు గుండెపోటుతో 1974లో అస్వస్థతకు గురై ఆ మనకేం కాదులే అంటూ సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ షూటింగ్లకి వెళ్ళిపోయేవారు. దాంతో ఆరోగ్యం మరింత గతి తప్పింది. ఒక ప్రక్క వ్యసనం, మరో ప్రక్క నిద్ర లేకుండా నటన, వీటికి తోడు ఇంట్లో సమస్యలు, భారీ ఖాయం. దాంతో గుండె బలహీనపడింది. అలా కొన్ని రోజులు గడిచేసరికి పరిస్థితి చేజారిపోయే దశకి వచ్చింది. అయినా మనిషి ఆగలేదు. ఏమీ కాదులే, వచ్చే నెల బైపాస్ చేయించుకుందాం అనుకున్నారు. అయితే ఆలోపే యమపాసం ఇతనిపై పడింది. నీ నటనతో నాకే ముచ్చెమటలు పట్టిస్తావా అంటూ యముడు కోపగించుకొని మృత్యుకి శత్రువుని చేసి వికటాటహాస్యం చేసినట్లున్నారు. అలా 1974 జూలై 18న గుండెపోటు రూపంలో మృత్యువు ఈయన్ని మన నుండి దూరం చేసింది. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం అన్నట్లు ఇతని జీవితం చివరి రోజులు దయనీయంగానే గడిచిన బాబు వినరా అంటూ ఎవ్వరికీ తన బాధను చెప్పుకొని ఓదార్పు పొందే పని చేయలేదు. హాయ్ హాయ్ నాయక అంటూ తన చుట్టూ ఉండే ఆహ్లాదకర వాతావరణాన్ని పాడు చేయటం ఇష్టం లేక బ్రతికినంతకాలం సింహం లెక్కనే బ్రతకాలనుకున్నారు కాబోలు ఎస్వీఆర్. అయితే తనని కని పెంచిన తల్లి కళామ్మ తల్లి ఒడిలోనే చివరి శ్వాస వదలాలి అనుకున్న ఇతని కోరిక అంత త్వరగా తీరిపోవటం బహుశా ఆ కళామ్మ తల్లి కూడా జీర్ణించుకొని ఉండదు. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.